హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే work from home job transcriptionist. ఈ ఉద్యోగంలో మీరు ఆడియో లేదా వీడియో ఫైల్స్ను విని వాటిని accurate టెక్స్ట్గా కన్వర్ట్ చేయాలి. అంటే మీటింగ్స్, ఇంటర్వ్యూస్, వెబినార్స్, పాడ్కాస్ట్స్ లేదా వాయిస్ రికార్డింగ్స్ను చదివి వర్డ్ బై వర్డ్ టెక్స్ట్ ఫార్మాట్లో టైప్ చేయడం. ఈ ఉద్యోగం పూర్తిగా ఫ్లెక్సిబుల్. మీరు రోజుకు రెండు ఐదు గంటలు డెడికేట్ చేసి మీ కన్వీనియన్స్లో పని చేయవచ్చు. Salary audio video length, content complexity మరియు టర్నరౌండ్ టైంపై ఆధారపడి ఉంటుంది. బిగినర్స్ కోసం బేసిక్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో transcription techniques, punctuation, formatting, speed మరియు accuracy tips కవర్ అవుతాయి. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి fees ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది genuine job కాదు. అప్లికేషన్ ఒక వంద శాతం ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల డెబ్బై ఏడు. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.